ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఎంతో పేరు ప్రఖ్యాతులు నరసరావుపేట కడియాల హాస్పిటల్ గురించి గుంటూరు, ప్రకాశం జిల్లాలో అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో ప్రముఖ డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు కుమారుడు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ కి మాజీ మంత్రి దివంగత గొట్టిపాటి హనుమంతరావు మనవరాలు, ఆయన కుమారుడు దివంగత మాజీ ఎమ్మెల్యే నరసయ్య కుమార్తె, అంతేకాక అద్దంకి శాసనసభ్యులు విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ అన్న కుమార్తె అయిన రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో దర్శి నియోజకవర్గంలో కేవలం నలభై రోజుల ముందు కూటమి మహిళా అభ్యర్థిగా బరిలోకి దిగిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గతంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేసి అనూహ్య విజయం సాధించిన దివంగత నేత బూచేపల్లి సుబ్బారెడ్డి రెండు వేల నాలుగు వందల పది ఓట్లతో గెలుపొందగా, తదుపరి అనూహ్య పరిణామాల మధ్య రెండు వేల తొమ్మిదిలో ఆయన కుమారుడు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పదమూడు వేల మూడు వందల తొంభై ఓట్ల మెజార్టీతో విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో దర్శి నియోజకవర్గంలో అన్ని రకాల సంబంధ బాంధవ్యాలున్న బూచేపల్లి కుటుంబానికి చెందిన doctor Buchepalli Sivaprasad Reddy Y S R Congress party మూడు నెలల ముందుగానే తన అభ్యర్థిత్వాన్ని కేటాయించినప్పటికీ కేవలం నలభై రోజుల్లో కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తమ రాజకీయ ప్రత్యర్థులను సైతం సవాలు విసురుతూ సాగించిన ప్రచార యానం జిల్లా స్థాయిలో రాజకీయ విశ్లేషకులను సైతం ఆశ్చర్యపరిచే విధంగా సాగింది అని చర్చనీయాంశం కాగా, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రచార కార్యక్రమంలో భాగంగా తన గెలుపుకు సహకరిస్తే ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న నరసరావుపేట కడియాల హాస్పిటల్లో జరిగే మంచి వైద్య సేవలతో పాటు వంద పడకల ఆసుపత్రి మా సొంత నిధులతో ఏర్పాటు చేస్తామని చెప్పారు. గెలుపోటములు ఎలా ఉన్నా స్వల్ప ఓట్ల మెజార్టీతో తాను ఓడిపోయినప్పటికీ కూటమి అభ్యర్థిగా దర్శి నియోజకవర్గంలో తాను విస్తృతంగా పర్యటిస్తానని, తనకు ఇష్టమైన ఆరోగ్యం మరియు విద్య విధాన అవగాహన కోసం దర్శి నియోజకవర్గం కురిచేడు, దొనకొండ, ముండ్లమూరు, తాలూరు మండలాలకు చెందిన ఆరోగ్య విద్యా కేంద్రాలతో పాటు నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని ప్రభుత్వ వైద్యశాలను పరిశీలించే భాగంలో తనదైన వైద్య సేవలు అందిస్తానని స్థానిక ADN news TV local channel కు తెలిపారు.
నుండి చెప్తూనే ఉన్నాను, ఎప్పుడు గెలిచినా ఓడిపోయినా నేను ఇక్కడే ఉంటానని. అదే మాట మీద నిలబడి నేను జూన్ ఏడో తారీఖు నుండి దర్శి ప్రజలకు అందుబాటులోనే ఉన్నాను. మాట ఇచ్చిన విధంగా మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో అన్ని ఒక అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్గా వెళ్తుంది మా గవర్నమెంట్. అట్లాగే మా సొంత మేనిఫెస్టో కూడా మేము ఏమైతే మాట ఇచ్చామో అన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ నేను ఎప్పుడు ఇక్కడే ప్రజలకు అందుబాటులో ఉంటాను. ప్రజల మనిషిగా పేరు తెచ్చుకుంటాను. ఓడిపోయిన చోట గెలుస్తాను.
ఈ నేపథ్యంలో తాను దర్శి నియోజకవర్గం ప్రజలకు అన్ని రకాలుగా అందుబాటులో ఉంటానని, అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపోవటంలో తనకు ప్రధానం కాదని, డాక్టర్ గా తన వద్దకు వచ్చిన వారికి ఎలా వైద్య సేవలు చేస్తానో అలాగే రాజకీయంగా మొట్టమొదటి దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూటమి మహిళా అభ్యర్థిగా బరిలోకి దిగి తాను ఎన్నికల్లో ఏ వాగ్దానాలు చేశానో అవి నెరవేర్చేందుకు అన్ని విధాలా కృషి చేస్తానని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తన సంకల్ప దీక్షను వెలుబుచ్చారు.